ఓం నమః శివాయ. భారత్ మాతా శివశక్తి అవతార్ సత్య గీతా మురళి తేదీ 8/1/2026. ప్రభాత పాఠము పూర్వ తేదీ 4/9/1968. మధురమైన పిల్లలు స్వర్గంలోకి వెళ్ళడానికి దైవీ గుణాలను ధారణ చేయాలి. క్రోధంలోకి రాకూడదు. క్రోధము వచ్చినట్లయితే వారు అసురీ సమానంగా అవుతారు. శాంతి స్థితి అవసరము. ఎవరికైనా క్రోధము వచ్చినట్లయితే వారిలో క్రోధమనే భూతము ప్రవేశించిందని అంటారు. భూతాలు ఉన్నట్లయితే వారు దేవతలుగా కాలేరు. తండ్రి కూర్చొని సన్ముఖంలో తెలియచేస్తున్నారు. గీతా భగవంతుడు గీతా జ్ఞానాన్ని ఒకేసారి వినిపించారు. ఆ తర్వాత వినిపించి వెళ్ళిపోతారు. ఈ గీతా జ్ఞానాన్ని శ్రీకృష్ణుడు వినిపించినట్లయితే వారు శరీరాన్ని తీసుకొని ఎక్కడికి వెళ్తారు? మళ్ళీ జన్మ తీసుకుంటారు కదా. ఆ తర్వాత తిరిగి శిశువుగా అవుతారు. ఒకసారి జన్మ మారిన తర్వాత జ్ఞానాన్ని వారు వినిపించలేరు. ఇప్పుడు మీకు గీతా జ్ఞాన భగవంతుడు జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. ఇప్పుడు రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు. బాహ్య ప్రపంచంలో కూడా గీతను వినిపించేవారు చాలామంది ఉన్నారు. గీతా శ్లోకాలను కంఠస్థం చేసి ఇతరులకు వినిపిస్తూ ఉంటారు. అలాంటి వారు కూడా ఒకరోజు మరణించిన తర్వాత తిరిగి చిన్న శిశువుగా జన్మించవలసి ఉంటుంది. ఒకసారి జన్మ మారిన తర్వాత వారు ఈ జ్ఞానాన్ని వినిపించలేరు. ఇప్పుడు మీకు స్వయంగా తండ్రి జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. దాని ద్వారా మీరు రాజ్య భాగ్యాన్ని పొందుతారు. టీచరు పాఠాలను చదివిస్తారు. చదువు పూర్తయ్యేంత వరకు చదువును చెబుతూనే ఉంటారు. ఎప్పుడైతే చదువు పూర్తవుతుందో ఆ తర్వాత సంపాదన ప్రారంభమవుతుంది. టీచర్ నుంచి చదువుకొని సంపాదన చేసుకొని ఆ తర్వాత వృద్ధావస్థలోకి వెళ్ళి ఆ తర్వాత శరీరాన్ని వదిలిపెడతారు. మళ్ళీ తిరిగి కొత్త శరీరాన్ని తీసుకుంటారు. ఎవరైతే బయట ప్రపంచంలో ఈ గీతాజ్ఞానాన్ని వినిపిస్తున్నారో వారికి దీని ద్వారా ఎలాంటి ప్రాప్తి లభిస్తుంది అది కూడా వారికి తెలియదు. గీతా జ్ఞానాన్ని వినిపిస్తూ వినిపిస్తూ ఏదో ఒకరోజు వారు కూడా మరణిస్తారు. ఆ తర్వాత మరో జన్మలోకి వెళ్ళిపోతారు. మరో జన్మలోకి వెళ్ళి శిశువుగా మారిన తర్వాత ఈ జ్ఞానాన్ని వారు వినిపించలేరు. శిశువు తర్వాత పెద్దగా అయి ఆ తర్వాత వృద్ధులుగా అయినప్పుడే ఈ జ్ఞానాన్ని వినిపించగలుగుతారు. ఇక్కడ తండ్రి ఒకేసారి జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. అంతేగాని శరీరాన్ని వదిలిన తర్వాత మళ్ళీ జన్మించి ఈ జ్ఞానాన్ని స్వీకరించవలసిన అవసరం లేదు. తండ్రి ఇప్పుడు ఈ శరీరంలో ఆసీనులై ఉన్నారు. ఒకసారి ఈ జ్ఞానాన్ని వినిపించిన తర్వాత తిరిగి మళ్ళీ వినిపించవలసిన అవసరం లేదు. శాంతి ధామము నుంచి తండ్రి వచ్చి మనలను చదివిస్తారు. ఆ తర్వాత తిరిగి వెళ్ళిపోతారు. తండ్రి చెబుతున్నారు, నేను మీకు యోగాన్ని నేర్పించి నా యొక్క ధామానికి వెళ్ళిపోతాను. ఎవరైతే నా ద్వారా చదువుతారో వారు తిరిగి తమ యొక్క ప్రారబ్ధాన్ని పొందుతారు, సంపాదన చేసుకుంటారు, నెంబర్ వార్ పురుషార్థమనుసారంగా ధారణ చేస్తారు.
వారు ఎక్కడికి వెళ్ళిపోతారు? కొత్త ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. ఈ చదువు కొత్త ప్రపంచం కొరకే. ఈ పాత ప్రపంచము అంతము కానుంది, కొత్త ప్రపంచము స్థాపన అవుతోందని మనుషులకు తెలియదు. మీరు తప్ప మరెవరు కూడా దీనిని తెలుసుకోలేరు. మీరు తెలుసుకున్నారు, మేము రాజయోగాన్ని నేర్చుకుంటున్నామని. కొత్త ప్రపంచం కొరకు ఈ రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు. ఆ తర్వాత ఈ పాత ప్రపంచము, ఈ పాత శరీరము వదిలిపెడతాము. ఆత్మ అవినాశి. ఆత్మ పవిత్రంగా మార్పు చెందిన తర్వాత పవిత్ర ప్రపంచంలోకి వెళ్ళిపోతుంది. ఒకప్పుడు కొత్త ప్రపంచం ఇక్కడే కొనసాగింది. అందులో దేవీ దేవతల యొక్క రాజ్యము ఉన్నదని మీరు గ్రహించారు. దానినే స్వర్గమని పిలుస్తారు. ఆ కొత్త ప్రపంచాన్ని స్థాపన చేసేవారు భగవంతుడు ఒక్కరే. వారు ఒకేసారి స్వర్గాన్ని స్థాపన చేస్తారు. అంతేగాని దేవతలు ఎవరూ కూడా స్వర్గాన్ని స్థాపన చేయలేరు. దేవతలు ఇక్కడ ఉండనే ఉండరు. భగవంతుడు మనుషులకి జ్ఞానాన్ని ఇస్తారు. వారే తిరిగి దేవతలుగా అవుతారు. కృష్ణుడు స్వర్గంలో వచ్చే దేవత. వారు కూడా పునర్జన్మలు తీసుకుని శూద్రునిగా అయిపోతారు. ఇప్పుడు శూద్రుని నుంచి బ్రాహ్మణులుగా అవుతున్నారు. ఈ రహస్యాలు పిల్లలైన మీరు మాత్రమే తెలుసుకున్నారు. భగవంతుడు నిరాకారుడు. వారే కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తారు. ఇప్పుడు రావణ రాజ్యం కొనసాగుతోంది. ఈ కలియుగము పతితమైనదా లేదా సత్యయుగము పావనమైనదా అని మీరు ఎవరినైనా అడగవచ్చు. కానీ మనుషులకు ఇవేవీ కూడా తెలియదు. కలియుగాన్ని ఇనుపయుగంగా మనం పేర్కొనవచ్చు. తండ్రి పిల్లలకు సన్ముఖంలో కూర్చొని తెలియచేస్తున్నారు. నేను 5000 సంవత్సరాలకు పూర్వము మీకు ఇలాగే తెలియచేశాను అని చెబుతున్నారు. అర్ధకల్పం పాటు సుఖంగా జీవించడానికి నేను వస్తాను అని తండ్రి చెబుతున్నారు. రావణ రాజ్యంలో అందరూ కూడా దేహాభిమానంతో వికారిగా తయారైపోయారు. ఈ విషయాలన్నీ ఇప్పుడే మీరు తెలుసుకుంటున్నారు. ఇంతకుముందు మీకు కూడా తెలిసేవి కావు. కల్ప కల్పము ఇదే విధంగా నేను మీకు తెలియజేస్తాను. ఎవరైతే దేవీ దేవతలుగా అవుతారో వారు మాత్రమే ఇక్కడికి వస్తారు. ఇప్పుడు దేవీ దేవతల యొక్క ఆకులు చిగురిస్తున్నాయి. ఈ వృక్షము ఎప్పుడైతే తమో ప్రధానంగా అయిపోతుందో దానిని దైవీ వృక్షము అని మనం చెప్పజాలము. వృక్షము కొత్తదిగా ఉన్నప్పుడు సతో ప్రధానంగా ఉండేది. ఆ వృక్షానికి మనము ఆకులుగా దేవీ దేవతలుగా ఉండేవారిమి. సతో ప్రధానం నుంచి సతో, రజో, తమో ఈ అవస్థలలోకి వృక్షం రావాల్సి ఉంటుంది. మీరే కొత్త ప్రపంచానికి ఆకులుగా ఉండేవారు. ఆ తర్వాత తిరిగి పాతవారిగా అయిపోతారు. ఈ సమయంలో ప్రస్తుతము ఈ వృక్షము పూర్తిగా వృద్ధావస్థలోకి వచ్చింది. సత్యయుగములో కొత్తగా ఉండేది, ఇప్పుడు పూర్తిగా పాతదిగా అయిపోయింది. పాతదానిని తిరిగి కొత్తదిగా తయారు చేయవలసి ఉంది. ఇప్పుడు దేవీ దేవతల యొక్క ధర్మము పూర్తిగా కనుమరుగైపోయింది.
ధర్మగ్లాని జరిగినప్పుడే నేను వస్తాను అని చెప్తారు. ఏ ధర్మానికి గ్లాని జరిగినప్పుడు? ఆది సనాతన దేవీ దేవత ధర్మానికి గ్లాని జరిగినప్పుడే తండ్రి వస్తారు. ఏ ధర్మాన్నైతే నేను స్థాపన చేశానో ఆ ధర్మము ఇప్పుడు పూర్తిగా కనుమరుగైపోయింది. దానికి బదులుగా అధర్మము వచ్చేసింది. ఎప్పుడైతే ధర్మానికి బదులుగా అధర్మం వృద్ధి చెందుతుందో అలాంటప్పుడు ధర్మము వృద్ధి చెందింది అని చెప్పలేము. ధర్మము కనుమరుగైపోయిందని చెప్పగలము. అన్ని ధర్మాలు కూడా వృద్ధి చెందుతాయి. మొదట్లో కొద్దిమందే ఉంటారు. క్రీస్తు ఉన్నప్పుడు ఎంతమంది క్రిస్టియన్లు ఉండేవారు? ఒక క్రీస్తు నుండి ఎంతమంది క్రిస్టియన్లు వృద్ధి చెందారు? కానీ దేవీ దేవత ధర్మము కనుమరుగైపోయింది, పతితులుగా అయిపోయారు. ఎందుకంటే తమకు తామే హాని చేసుకున్నారు. ఈ ఒక్క ధర్మమే ధర్మము నుంచి అధర్మంగా మారిపోతుంది. మిగతా ధర్మాలన్నీ సక్రమంగానే కొనసాగుతాయి. వారి వారి ధర్మాన్ని కాపాడుకుంటూ వస్తారు. కేవలము ఆది సనాతన దేవీ దేవత ధర్మం మాత్రమే ఒకప్పుడు నిర్వికారిగా ఉండేది. అది ఇప్పుడు వికారిగా మారిపోయింది. నేను ఇప్పుడు పావన ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నాను. ఆ తర్వాత మళ్ళీ శూద్రులుగా కావాల్సిందే. అంటే ధర్మానికి హాని జరగవలసిందే, అపవిత్రంగా మారవలసిందే. తమకు తామే హాని చేసుకున్నారు, పతితులుగా మారిపోయారు. వికారంలోకి వెళ్ళడం ద్వారా పతితులుగా మారిపోయారు. తమను తాము దేవతగా చెప్పుకోలేని స్థితికి చేరుకున్నారు. అంటే హాని చేసుకున్నట్లే కదా. భారతీయులు వికారులుగా ఉన్నారు. అందువల్ల తండ్రి తెలియచేస్తున్నారు, నేను మళ్ళీ వచ్చి నిర్వికారులుగా తయారు చేస్తాను. మీరు నిర్వికారులుగా ఉండేవారు, కానీ 84 జన్మలు తీసుకోవడం ద్వారా వికారులుగా మారిపోయారు. ఈ ప్రపంచము పాతదిగా మారుతూ ఉంటుంది. మొదట దేవీ దేవత ధర్మము నిర్వికారిగా ఉండేది. ఇప్పుడు భారతీయుల గ్లాని జరిగింది. పూజ్యుల నుంచి పూజారిగా మారిపోయారు. స్వర్గానికి బదులుగా నరకము వచ్చేసింది. ఇక్కడ ఎవరూ కూడా సుఖ సంతోషాలతో లేరు. మీరు ఎంత దిగజారిపోయారు. తండ్రి చెబుతున్నారు, మిమ్మల్ని సుందరమైన పుష్పాలుగా తయారు చేస్తాను. కానీ రావణుడు ముళ్ళలాగా తయారు చేశారు. పావనము నుంచి పతితంగా మారిపోయారు. ఇప్పుడు ఈ ధర్మాన్ని చూడండి ఎలా మారిపోయిందో. ఓ భగవంతుడా, మా పరిస్థితిని చూడండి, మేము ఎలా పతితులుగా అయిపోయామో, మళ్ళీ మమ్మల్ని పావనంగా తయారు చేయమని మీరు తండ్రిని పిలిచారు. పతితుల నుంచి పావనంగా తయారు చేయడానికి తండ్రి వస్తారు. వచ్చినప్పుడు మళ్ళీ పావనంగా కావలసిందే. నేను సర్వగుణ సంపన్నంగా తయారయ్యానా అని పరిశీలించుకోవాలి. దేవతల వలె నా నడవడిక ఉందా అని కూడా పరిశీలించుకోవాలి. దేవీ దేవతల రాజ్యంలో విశ్వమంతటిలో శాంతి నెలకొని ఉండేది. విశ్వంలో శాంతిని ఎలా స్థాపన చేయాలో నేర్చుకోవడానికి వచ్చారు. మీరు ముందుగా శాంతియుతంగా ఉండాలి. శాంతియుతంగా ఉండేందుకు నేను మీకు యుక్తిని తెలియజేస్తాను.
నన్ను గుర్తు చేసినట్లయితే మీరు శాంతి ధామంలోకి వెళ్ళగలుగుతారు. చాలామంది పిల్లలు స్వయంగా శాంతిపూర్వకంగా ఉంటారు, ఇతరులకు కూడా శాంతియుతంగా తయారు చేస్తారు. శాంతి అనే పదానికి కూడా అర్థాన్ని తెలుసుకోలేరు. ఇక్కడికి మనము శాంతియుతంగా ఉండడానికే వస్తాము. ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోగానే మళ్ళీ అశాంతిగా అయిపోతాము. అపవిత్రత ద్వారానే మనుషులు అశాంతిగా అయిపోతారు. ఇక్కడికి వచ్చి ప్రతిజ్ఞ కూడా చేస్తారు, బాబా మేము మీ వారిగానే ఉంటాము, మీ నుంచి విశ్వాధిపత్యాన్ని తీసుకుంటామని చెబుతారు. మేము పవిత్రంగా ఉండి విశ్వానికి అధిపతులుగా తప్పకుండా అవుతాము అని చెబుతారు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళగానే మాయా తుఫాను వచ్చేస్తుంది, యుద్ధము జరుగుతుంది. ఆ తర్వాత మాయకు బానిసగా మారిపోతారు. ఎవరైతే పవిత్రంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నారో వారే మాయకు వశీభూతులుగా అయ్యి అబలల మీద అత్యాచారం చేస్తారు. మేము పవిత్రంగా మారి పవిత్ర ప్రపంచం యొక్క వారసత్వాన్ని తీసుకుంటాము, మా దృష్టిని పవిత్రంగా ఉంచుకుంటాము, మా దృష్టిని క్రిమినల్ దృష్టిగా మార్చుకోము, వికారంలోకి వెళ్ళము, చెడు దృష్టిని వదిలిపెడతాము అని ప్రతిజ్ఞ చేసినప్పటికీ మాయా రావణుని చేతిలో ఓడిపోతారు. నిర్వికారులుగా కావాలని కోరుకుంటారు, మళ్ళీ ఇంటికి వెళ్ళి స్త్రీలను వేధిస్తారు. అందుకే అబలలపైన అత్యాచారము జరుగుతుంటాయని చెప్పడం జరుగుతుంది. పురుషులు బలంగా ఉంటారు, స్త్రీలు బలహీనంగా ఉంటారు. పురుషులే గొడవ చేస్తూ ఉంటారు, ఎందుకంటే వారు బలంగా ఉంటారు గనక. స్త్రీ సౌమ్యంగా ఉంటుంది. స్త్రీ యొక్క కర్తవ్యమే భిన్నమైనది. వారు కుటుంబాన్ని పోషించుకుంటారు, పిల్లలకు జన్మనిస్తారు. తండ్రి ఇక్కడ తెలియచేస్తున్నారు, స్వర్గంలో ఒకే ఒక కుమారుడు ఉంటారు, అక్కడ వికారం అనే నామరూపాలు ఉండవు. ఇక్కడ సన్యాసులు కూడా తమ ప్రసంగాలు చెబుతారు, తప్పకుండా ఒక కుమారుడు జన్మించాల్సిందే అని చెబుతారు. క్రిమినల్ దృష్టి గల సన్యాసులు ఇలాంటి శిక్షణను ఇస్తారు. ఇప్పుడు తండ్రి చెబుతున్నారు, వినాశనము సమీపించినప్పుడు ఇక్కడ జన్మించిన పిల్లలు కూడా ఏమి చేయగలరు? అందరూ కూడా మరణిస్తారు. నేను కొత్త ప్రపంచాన్ని స్థాపన చేయడానికి, పాత ప్రపంచాన్ని అంతం చేయడానికి వచ్చాను. అది వారి సన్యాసుల యొక్క మాట. వారికి వినాశనం గురించి ఏమీ తెలియదు. మీకు అనంతమైన తండ్రి తెలియచేస్తున్నారు, ఇప్పుడు వినాశనం జరగవలసిందే. పిల్లలు ఎవరు కూడా మీకు వారసులుగా ఉండలేరు. మా వంశము ఉండాలి అని మీరు కోరుకున్నప్పటికీ ఈ పతిత ప్రపంచం యొక్క నామరూపాలే పూర్తిగా కనుమరుగు కానున్నాయి. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు, మేము పావన ప్రపంచంలో ఉండేవారిమి. మనుషులు కూడా దానిని గుర్తు చేసుకుంటూ ఉంటారు.
ఎందుకంటే పావన ప్రపంచం ఒకప్పుడు ఇక్కడ గతించిపోయినది గనక దానినే స్వర్గమని చెబుతారు. కానీ మనుషులు తమో ప్రధానంగా ఉన్న కారణంగా దానిని పూర్తిగా అర్థం చేసుకోలేరు. మనుషుల యొక్క దృష్టి పూర్తిగా చెడుగా మారిపోయింది. దానినే ధర్మగ్లాని అని చెప్పవచ్చు. ఆది సనాతన దేవీ దేవత ధర్మములో చెడు దృష్టి అనేది ఉండదు. ఇప్పుడంతా కూడా పతితులుగా ఉన్నారు. ఓ పతిత పావన విచ్చేయండి అని పిలవడం జరుగుతోంది. మేము పతితులుగా దుఃఖితులుగా ఉన్నాము అని చెబుతారు. తండ్రి చెబుతున్నారు, నేను మిమ్మల్ని పావనంగా తయారు చేశాను. ఆ తర్వాత మాయ మిమ్మల్ని పతితంగా తయారు చేసింది. మళ్ళీ ఇప్పుడు పావనంగా అవ్వండి. పావనంగా అవ్వడంలోనే మాయ యుద్ధం చేస్తుంది. అయినప్పటికీ యుద్ధంలో ఓడిపోతున్నామని పిల్లలు చెబుతూ ఉంటారు. బాబా నుంచి వారసత్వాన్ని తీసుకోవడానికి పురుషార్థం చేస్తూ ఉంటారు. కానీ మాయ చేతిలో ఓడిపోతారు. అలాంటప్పుడు వారసత్వాన్ని ఎలా పొందుతారు? తండ్రి మిమ్మల్ని తెల్లగా తయారు చేయడానికి వస్తారు. ఎవరైతే దేవీ దేవతలు ఇక్కడ ఉండేవారో వారందరూ కూడా ఇప్పుడు నల్లగా అయిపోయారు. అందుకే దేవతల యొక్క విగ్రహాలను, వారి శరీరాలను నల్లగా చూపించడం జరుగుతోంది. క్రీస్తును, బుద్ధుడిని నల్లగా చూపించడం జరగదు. కేవలము దేవీ దేవతలను మాత్రమే నల్లగా చూపించడం జరిగింది. కానీ దీని యొక్క అర్థం ఎవరికి తెలియదు. దేవీ దేవతలను ఎందుకు నల్లగా చిత్రీకరించడం జరిగింది?
సర్వుల సద్గతిదాతను పరంపిత పరమాత్మను మీరు ఏమని పిలిచారు? ఓ పరంపిత పరమాత్మ, వచ్చి మమ్మల్ని విడిపించండి అని పిలిచారు. వారు ఎప్పటికీ కూడా నల్లని వారిగా కారు. సదైవము తెల్లగా ఉంటారు, సదా పవిత్రంగా ఉంటారు. సర్వశాస్త్రాలకు శిరోమణి భగవద్గీత. మిగతా శాస్త్రాలన్నీ కూడా పిల్లలు లాంటివి. మిగతా ధర్మాలు కూడా పిల్లలతో సమానమే. మిగతా శాస్త్రాలు కూడా పిల్లల వలనే గుర్తించాలి. పరమాత్మను సర్వవ్యాపి అని గ్లాని చేశారు. అందువలనే భారతీయులు పతితంగా అయిపోయారు. అందుకే తండ్రిని పిలుస్తారు, ఓ పతిత పావన విచ్చేయండి అని. కానీ అర్థాన్ని తెలుసుకోలేరు. తమను తాము పెద్ద పెద్ద మహాత్ములుగా పిలుచుకుంటారు. మహాత్మ అంటే మహాన్ ఆత్మ అని అర్థము. ఇప్పుడు కలియుగంలో ఎవరు కూడా మహానుగా ఉండలేరు. ఎందుకంటే ఈ శరీరము వికారం ద్వారా లభించింది. దేవతలను మాత్రమే మహాత్మ అని అంటారు. కృష్ణుడు కూడా దేవతనే. ఇప్పుడు కలియుగము కొనసాగుతుంది. కలియుగంలో మహాత్ములు ఎక్కడి నుంచి వచ్చారు? శ్రీకృష్ణుడు సత్యయుగం యొక్క మొదటి రాకుమారుడు. వారిలో దైవీ గుణాలు ఉన్నాయి. ఇప్పుడు దేవతలు ఎవరు కూడా లేరు. సాధువులు సంతువులు పవిత్రంగా ఉంటే ఉండవచ్చు, కానీ వారు కూడా వికారాల ద్వారానే పునర్జన్మ తీసుకుంటారు. జన్మ తీసుకున్న తర్వాతనే సన్యాసాన్ని స్వీకరిస్తారు.
శ్రీకృష్ణుడు పునర్జన్మ తీసుకున్నప్పటికీ కూడా పవిత్రంగానే జన్మిస్తారు. ఎందుకంటే దేవతలందరూ కూడా పవిత్రంగానే ఉంటారు. అక్కడ రావణుడు ఉండరు. ఇదంతా కూడా భారతీయులు మర్చిపోయారు. ఇప్పుడు రావణ రాజ్యం కొనసాగుతోంది. రావణునికి 10 తలలు చూపిస్తారు. 5 స్త్రీ యొక్క తలలు, 5 పురుషుని యొక్క తలలు. ప్రతి ఒక్కరిలో 5 వికారాలు ఉన్నాయి. దేవతలలో ఈ వికారాలు ఉండవు. దానిని సుఖధామంగా పిలుస్తారు. అక్కడ రావణుడు ఉండరు. ఉన్నట్లయితే అది కూడా దుఃఖధామమే అయిపోతుంది. మనుషులు ఏమనుకుంటారు? దేవతలు కూడా వికారాల ద్వారానే పిల్లల్ని కంటారు అని భావిస్తారు. ఒకవేళ వారు వికారంలోకి వెళ్ళినట్లయితే వారు కూడా వికారులే కదా. దేవతలు నిర్వికారులుగా ఉండేవారు అనే విషయము వారికి తెలియదు. అందుకే దేవీ దేవతలకు పూజ జరుగుతూ ఉంటుంది. సన్యాసులకు పూజ చేయకూడదు. ఎందుకంటే వారి ధర్మమే భిన్నమైనది. సన్యాసులు గృహస్థంలో ఉన్న వారిని పవిత్రంగా చేయలేరు. వారికి అలాంటి ఆలోచన కూడా రాదు. కుటుంబంలో ఎవరినో ఒకరిని సన్యసింపజేస్తారు. ఆ విధంగా వారి యొక్క కార్యకలాపాలను పెంచుకుంటూ పోతారు. అది సన్యాసుల యొక్క మిషన్. పురుషులకు ఏవో విషయాలు చెప్పి వారిని వెంట తీసుకువెళతారు. అందుకే దానిని సన్యాసుల యొక్క మిషన్గా పేర్కొనవచ్చు. కేవలము పురుషులను మాత్రమే సన్యాసులుగా తయారు చేస్తూ తమ యొక్క వృద్ధి చేసుకుంటారు. కానీ ఇక్కడ తండ్రి ప్రవృత్తి మార్గం యొక్క మిషన్ను నడిపిస్తున్నారు. అందరినీ పవిత్రంగా చేస్తారు. భార్యాభర్తలను కూడా పవిత్రంగా చేస్తారు. ఆ తర్వాత దేవతలుగా అవుతారు. అంతేగాని పవిత్రంగా అయిన తర్వాత సన్యాసులుగా కారు. మీరు ఇక్కడికి సన్యాసులుగా మారడానికి రావడం లేదు. మీరు విశ్వానికి అధిపతులుగా అవడానికి వస్తున్నారు. సన్యాసులు గృహస్థంలోనే జన్మ తీసుకుంటారు. ఆ తర్వాత సన్యసించి వెళ్ళిపోతారు. మీలో పవిత్రత సంస్కారం ఉన్నది. ఇప్పుడు మీరు అపవిత్రులుగా అయ్యారు. పవిత్రంగా అవ్వాలి. పిల్లలు మీరు తెలుసుకున్నారు. తండ్రి పతిత గృహస్థ ఆశ్రమాన్ని పావనంగా తయారు చేస్తున్నారు. పావన ప్రపంచాన్ని సత్యయుగంగా, పతిత ప్రపంచాన్ని కలియుగంగా పిలుస్తారు. ఇక్కడ ఎంతోమంది పాపాత్మలు ఉన్నారు. సత్యయుగంలో ఇలాంటి మాటలు ఉండవు. తండ్రి చెబుతున్నారు, ఎప్పుడైతే భారతదేశంలో ధర్మానికి గ్లాని జరుగుతుందో, అంటే దేవీ దేవత ధర్మంలోని వారు పతితంగా అయిపోతారో అప్పుడే నాకు గ్లాని జరుగుతుంది. తండ్రి అలాగే తెలియచేస్తున్నారు, నేను మిమ్మల్ని పావనంగా చేసినప్పటికీ మీరు పతితంగా మారిపోతారు. ఎందుకో పనికిరాని వారిగా అయిపోతారు. ఎప్పుడైతే ఆ విధంగా మీరు అవుతారో మళ్ళీ తిరిగి పావనంగా చేయడానికి నేను రావాల్సి ఉంటుంది. ఇదంతా కూడా డ్రామా యొక్క చక్రము. ఇది ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. స్వర్గంలోకి వెళ్ళడానికి దైవీ గుణాలను ధారణ చేయాలి. క్రోధంలోకి రాకూడదు. క్రోధం వచ్చినట్లయితే వారిని అసురులుగా పిలవడం జరుగుతుంది. చాలా శాంతియుతంగా ఉండాలి. ఎవరైనా క్రోధంలోకి వచ్చినట్లయితే వారిలో క్రోధం యొక్క భూతము ఉందని చెప్తారు. భూతము ఉన్నవారు దేవతలుగా కాలేరు. నరుని నుంచి నారాయణునిగా కాలేరు. దానిని నిర్వికారి ప్రపంచం అంటారు. యథా రాజారాణి తథా ప్రజ. అందరూ కూడా నిర్వికారులుగా ఉంటారు. భగవంతుడైన తండ్రి వచ్చి సంపూర్ణ నిర్వికారులుగా తయారు చేస్తున్నారు. ఆది సనాతన దేవీ దేవత ధర్మం యొక్క స్థాపన జరుగుతుంది. అక్కడ రాజులు, రాణులు, ప్రజలు అందరూ కూడా పవిత్రంగా ఉంటారు.
ఇక్కడ చూసినట్లయితే అందరూ కూడా పతితంగా అయిపోయారు. మంచిది. ఆత్మీయ పిల్లలకు ప్రియ స్మృతులు. వరదానము ఫస్ట్ క్లాస్ సేవాధారి భవ. పిల్లలు మీరు సేవనైతే చేస్తూ ఉంటారు, కానీ ఇప్పుడు కర్మణ సేవ మాత్రమే కాదు, కర్మణ సేవ చేస్తూ కూడా తండ్రి యొక్క గుణాలను కర్తవ్యాలను ప్రత్యక్షం చేయాలి. ఒకే సమయంలో మూడు రకాలైన సేవలు చేయాలి. అప్పుడే మీరు ఫస్ట్ క్లాస్ సేవాదారులుగా అవుతారు. ఓం నమః శివాయ.